ఏం చేసినావురా అన్నాడు. ఈ చాక్లెట్ ప్యాకెట్ తీసుకున్నాను అని చెప్తే ఎందుకు దొంగతనం చేసినావు అని.
అసలు చెప్పరాని విధంగా ఆ అబ్బాయిని హింసలు పెట్టడం జరిగింది.
ఇబ్రహీంపట్నంలో చాక్లెట్ దొంగలించాడని ఓ బాలుణ్ణి చిత్రహింసలకు గురిచేసిన ఘటన తీవ్ర ఆందోళనకు దారితీసింది. Ibrahimpatnam పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న ఈ ఇష్యూ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నల్గొండ జిల్లా పెద్దవూర మండలంలో ఓ గ్రామానికి చెందిన పదమూడేళ్ల బాలుడు మంచాల మండలం నోములలోని మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి మంగళవారం ఎవరికీ చెప్పకుండా ఇబ్రహీంపట్నంలోని మెగా డీమార్ట్కు వచ్చాడు. ఈ క్రమంలోనే పిల్లాడు చాక్లెట్ దొంగతనం చేశాడంటూ మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మెగా డీమార్ట్ యజమానులు, నిర్వాహకులు నేరం మోపారు. వెంటనే అతన్ని బంధించి అండర్ గ్రౌండ్లో ఉన్న గోడౌన్లోకి తీసుకెళ్లి కట్టేశారు. అక్కడే రాత్రి ఎనిమిది గంటల వరకు ఉంచి చిత్రహింసలు పెట్టారు. విపరీతంగా కొట్టారు.
తెలియకుండా హాస్టల్లోకి వెళ్ళి బయటకు వచ్చిన సార్ వాళ్ళకి చెప్పకుండా వచ్చి డీమార్ట్లో ఒక చాక్లెట్ తీసుకున్నా.
ఆ! హ్మ్.
వాళ్ళకి చెప్పకుండా చాక్లెట్ తీసుకుని జ్వరం అక్క చూసింది, ఏం పెట్టుకున్నావు అని, చాక్లెట్ అక్క అని చెప్పాను. ఇసోటి పనులు చేశారు అది అని అక్క తిట్టింది.
హ్మ్.
చెప్పలేదు దాన్ని, ఇంకా అలా పడేసి బయటకు వస్తుంది ఇక ఏడ్చుకుంటా.
హ్మ్.
బయటకు వస్తే ఒక అన్న వచ్చి లోపలికి గుంజుకుపోయాడు.
హ్మ్.
చిన్న రూమ్లా ఉంటుంది కింద, పైన అది ఉంది, కింద ఒక రూమ్లా ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ రూమ్లోకి తీసుకుపోయిండు. ఏం చేసినావురా అన్నాడు. ఈ చాక్లెట్ ప్యాకెట్ తీసుకున్నాను అని చెప్తే వాడికి ఎందుకు దొంగతనం చేసినావు అని ఇంకా కొట్టిండు ఫస్ట్. కొట్టగా బస్తాలు ఉన్నాయి, బస్తాలు ఇంకా కూర్చోబెట్టిండు పోయి.
హ్మ్.
అన్ మూడు గంటల వరకు నేను అబద్ధం చెప్పిన, నాకు భయమే, నేను హాస్టల్కి వచ్చి వచ్చాను చెప్పలే.
హ్మ్. హ్మ్.
మాది మల్లెపల్లి గవర్నమెంట్ స్కూల్, నేను సాగర్ రింగ్ రోడ్ దగ్గరికి వెళ్ళాలి, మా అత్త వాళ్ళు ఉన్నారు అని అబద్ధం చెప్పిన.
హ్మ్.
చెప్పురా చెప్పురా అని మస్తు టార్చర్ పెట్టిర్రు ఇక.
హ్మ్.
నేను చెప్పలే. లాస్ట్కి ఇక ఒక అంకులు అన్న ఇద్దరు కలిసి ఇక ఫుల్ కొట్టిర్రు.
హ్మ్.
అక్క వస్తుంది ఒక లేడీ, కంప్యూటర్లో ఏమో చెక్స్ ఏదో పాస్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పాస్ చేస్తుంటే అక్క అక్కని పైకి పంపిస్తారు ఏదో ఒకటి చెప్పి.
హ్మ్.
అక్క ఉంది కాబట్టి బతుకుతున్నావు, లేదంటే సస్తావు అన్నారు.
హ్మ్.
అక్క ప- పైకి వెళ్ళిపోయింది. అయితే జ్వాల జోలా మిర్చి అంటే ఏదో చిప్స్ లాంటివి, నాకు తెలియక తింటావా చిప్స్ తింటావా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
తింటానా thanks అనా అన్న తెలియక. అది ఒక్కొక్క ముక్క తింటున్నా, కారం అని అంత ఒకటేసారి వేసుకోవాలి లేదంటే సస్తావు అని ఆహకి బ్యాట్ చూసి భయపెట్టారు. మొత్తం ఒకటేసారి నోట్లో వేసుకున్నా. పది మిరపకాయలు తిన్నంత కారం అయింది. ముందర నీళ్ళు పెట్టారు కానీ ఇస్తలేరు కావాలని. నీకు అట్లే కావాలి కొట్టాను. నేనేమో ఇట్లా కొట్టుకునేట్టు చేసిన. యాక్టింగ్ దిగక మస్తు అయింది కానీ ఇక రా అన్నాడు. సో ఇంకా ఓ కొరియర్ బాయ్ వచ్చి ఉప్పు తినిపించి రెండు స్పూన్లు, అవి ప్లాస్టిక్ స్పూన్లు ఉంటాయి కదా, రెండు స్పూన్ల సన్ సన్న మూడు స్పూన్లు అవి రెండు, ఒకటేమో ఫుల్ తినిపించారు. ఒకసారి హాఫ్ వచ్చిందని ఒకసారి వేసి మళ్ళీ ఒకసారి వేసారు. అంటే రెండు స్పూన్లు అవి, రెండు స్పూన్ల సన్న ఉప్పు తినిపించారు. ఇట్లా వామిటింగ్ వచ్చి ఇట్లా అంటే బయటకు ఒక్క చుక్క పడ్డా కూడా మొత్తం నీతో నాకిపిస్తా అన్నాడు. నాకిపిస్తా అనేసరికి ఇంకా రెండు గంటల నుంచి ఇప్పటిదాకా మా డాడీకి ఫోన్ చేయగానే ఇంకా అల్ల ఒక అన్న పని చేస్తుంది చింటూ అని అన్న, శివ మా స్కూల్ ఇంతకుముందు శివ సార్ తెలుసు ఆయనకి.
హ్మ్.
శివ సార్ ఫోన్ చేసిండు ఇక అన్న, సార్ నేను ఇట్లా Ibrahimpatnam ఇది Mega D Mart కాడికి వచ్చిన మనోళ్ళు ఎవరో పట్టుకుర్రు అని చెప్పారు. కానీ అన్న అలా పని చేస్తుండు. సార్కేమో నేను ఉత్తగానే వచ్చిన సార్ అని చెప్పిండు. చెప్పేసరికి సార్ సార్ ఏం చేసిండు, రవి సార్ అని డ్యూటీలు ఉంటాడు, రవి సార్కి ఇన్ఫార్మ్ చేసిండు. రవి సార్ అక్కడ డ్యూటీ చేసుకుంటున్నాడు. మా సార్ వాళ్ళు వచ్చింది అప్పుడే. మధు సార్ నాకు ఫస్ట్ లోపలికి వచ్చిండు. నాకు భయమే, నేను చెప్పలేదు సార్కి. సార్ ఒక దెబ్బ కొట్టిండు. ఇదంతా ఏం చూపించలే. బయటకు పోనీ సార్ కొట్టి సార్ అన్న ఎవరు చేసి చూపించిన చేయికి దెబ్బలు ఉండే. మా సార్ని ఎందుకు కొడతావు ఎందుకు కొడతారు అన్న మీరు అన్న. టార్చర్ పెట్టినాక నాకు భయం వేసి నేను మొత్తం నిజం చెప్పాను. నేను లాస్ట్ ఇట్లా తెలియకుండా వచ్చినానా అని. ఇంకా అప్పటి నుంచి అప్పటి నుంచి ఇంకా ఎక్కువ టార్చర్ పెట్టారు.
గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
రెండున్నర నుంచి నాలుగు ఇప్పటిదాకా సార్ వాళ్ళు వచ్చినాక టైం నలుగురు ఐదుగురు వాళ్ళ staff, boy staff, lady teacher, lady staff వచ్చినాక పైకి వెళ్ళి కొడుతురు.
ఎంతమంది? ఉమ్.
ఒక అక్క ఉంది ఆడ, ఒక అక్క ముందరనే కొట్టిరు. శ్రవంతి అని ఒక అక్క ఉండే, అక్క ముందరనే కొట్టిరు. పైప్ తీసుకొని తినుకుంటూనే కొట్టిండు. నేను ఈ అన్నం అయిపోయి సార్ చెప్ ఫోన్ నెంబర్ చెప్పలేదు అనుకో, నా చేతిలో చచ్చిపోతే ఒక్కడికి ఒక్కడి దెబ్బకు చంపేస్తాను. తిన్నా కానీ నేను చెప్పలే, భయమే. లేచి ఇంకా తొక్కి కిందేసి ఇంకా అట్లనే రెండు మూడు గంటల తర్వాత చెప్పలే. ఇంకా ఆడ కూర్చోబెట్టి టేబుల్ చెప్పమన్నారు. రావా నాన్న నేర్చుకోరా అని బుక్ తెచ్చిచ్చారు. వంద బి వంద బింగిలు తీయమన్నారు ఇట్లా చక్కగా కాలు పెట్టి. నాకేమో ఫిఫ్టీన్ కానీ కళ్ళు తిరిగినాయి. పొద్దున్న ఇడ్లీ తిన్నా, ఆకలి కళ్ళు తిరిగి కింద పడ్డా. మోకాళ్ళ మీద కొడతా ఈడ కొట్టిండు, ఈడ ఈడ కొట్టి రెండు దెబ్బలు రెండు దెబ్బలు. ఇంకా లాస్ట్కి అంత అయిపోయాక మా పేరెంట్స్కి ఫోన్ చేసి గట్టిగా ఆ నడ్డను ఉందిగా ట్రాన్స్పోర్టర్ ఎవరు వచ్చిర్రు బయట నుంచి, కాటన్స్ లోపల వేసి ఏమైందంటే దొంగతనం చేసి అని చెప్తారు. కానీ మళ్ళీ వాళ్ళు కొట్టింది చెప్తలేరు. నన్ను తీసుకు బస్సాల దగ్గర కూర్చోబెట్టారు. ఆ బస్సాలు ఉన్నాయి పప్పు బస్సాలు, ఈయన కూర్చో తొక్కు కాదు అన్న అంకుల్ అన్న స్పెట్స్ పెట్టుకున్నా అన్న. అలా అయితే ఇక అన్నట్టు వెళ్ళిపోగానే హాస్టల్ అని చెప్పగానే చింటూ అని ఉంది ఒక అన్న, ఆయన వచ్చి చట్ట చట్ట కొట్టిండు. ఒక్క దగ్గర ఏంటి కన్ను మీద కొట్టిండు. కొట్టగానే నేనేం చేసిన, అన్న ప్లీజ్ అన్న నీకు దండం పెడితే వదిలే అన్న నేను నెంబర్ ఇవ్వలే అప్పటికి. చేతి ఇట్లా మలిచి ఆ నెంబర్ ఇక్కడ భుజం మీద కాలు పెట్టి చెప్పు చెప్పని ఇట్లా చేయి ఇట్లా తిప్పుకుంటా చెప్పారు. నేను ఫోన్ తీసుకొని నెంబర్ కొట్టినా. నెంబర్ కొట్టగానే లాస్ట్ నెంబర్ గుర్తుకు రాలే. అన్న లాస్ట్ నెంబర్ గుర్తుకు రాలే ఖాతాలో చెప్పు.
తర్వాత ఈ విషయం బయటకు రావడంతో పెద్ద ఎత్తున ప్రజలు డీమార్ట్ ముందుకొచ్చి ఆందోళన నిర్వహించారు. దాంతో పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. బాలుని రెస్క్యూ చేసి మొదట స్టేషన్కు తీసుకెళ్లారు. తర్వాత ఆసుపత్రికి పంపించి చికిత్స చేయించారు. బాలుడి తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు Mega D Mart మీద కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు.
మధ్యాహ్నం సమయంలో Ibrahimpatnam వచ్చి Mega D Mart అనే షాపు లోపల వెళ్ళి తెలిసి తెలియక చిన్న పిల్లగాడు ఒక ఐదు రూపాయల Chocolate తీసుకుంటే ఆ Chocolate తీసుకున్నందుకు ఆ షాపు యజమానులు ఆ Chocolate తీసుకున్నందుకు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల ఏడు గంటల వరకు అబ్బాయిని అతి పాశవికంగా సైకోతోటి కొట్టడం జరిగింది. నిజంగా ఎంత దుర్మార్గమైన చర్య అంటే అసలు మానవత్వము లోపించిపోయింది. నిజంగా అసలు మానవ మానవ మృగాల అని అర్థం కాకుండా పరిస్థితి ఏర్పడింది. ఒక చిన్న అబ్బాయి, నైన్త్ క్లాస్ చదువుకున్న అబ్బాయిని ఆ మెగా D Mart సంబంధించిన యజమానులు అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా నలుగురు ఐదుగురు కలిసి ఆ పిల్లగాడిని అబ్బాయిని లోపడేసి నేను వద్దండి, నన్ను క్షమించండి, నా తప్పైందని ఒప్పుకో అంటున్నా కూడా అది కారం వేయడం, అదేవిధంగా సాల్ట్ వేయడం, ఒకవేళ కారం సాల్ట్ మింగకపోతే కింద వేస్తే అది అది నీతో తినిపిస్తామని చెప్పేసి ఒక ఎట్లా అంటే అసలు చెప్పరాని విధంగా ఆ అబ్బాయిని హింసలు పెట్టడం జరిగింది. అది Ibrahimpatnam పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ అబ్బాయి పైన ఎవరైతే చదువుతున్న అబ్బాయి మీద ఎవరైతే పాశవికంగా పాశవికంగా చర్యలు చేశారో వారిని ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని మీడియా ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ షాప్ మీద గతంలో ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది, ఆ షాప్లో ఎంతమంది కూడా చాలా ఇట్లా కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. ఏదైనా విషయం ఉంటే అక్కడ ఇచ్చిన ఐటమ్ ఏదైనా ఉంటే మెగా డిమార్ట్లో ఐటమ్ కొని ఐటమ్ తప్పు ఉంది, ఇది నకిలీ ఉంది కాబట్టి ఇది ఇది ఫాల్స్ ఉంది, ఇది తిరిగి తీసుకోవాలంటే తీసుకోను, ఇష్టమైనట్టు ఏం చేసుకోవడం చేసుకో అని చెప్పేసి వచ్చే వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తారని తెలిసింది. అది అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అబ్బాయి మీద ఎవరు దాడి చేసారో వారిపైన కఠిన చర్య తీసుకొని క్రిమినల్ కేసు నమోదు చేయాలని మీడియా ముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.